సహజ నటిగా పేరుగాంచిన jayasudha నటిగా ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నా రాజకీయాల్లో మాత్రం ఆమె ఏమాత్రం రాణించలేకపోయింది. గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్న jayasudha ఈ మధ్యనే టీడీపీ తీర్థం పుచ్చుకున్న విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా ఓ ప్రముఖ ఛానల్ నిర్వహించిన ఇంటర్వ్యూలో తన మనసులోని అనేక అభిప్రాయాలను వ్యక్తం చేసిన jayasudha పవన్ జనసేనపై సంచలన వ్యాఖ్యలు చేసింది. ఫ్యూచర్లో జనసేన పార్టీలో జాయిన్ అవుతారా అన్న ప్రశ్నకు తనదైన శైలిలో రిప్లై ఇస్తూ jayasudha జనసేన పార్టీ అనే కంటే పవన్ పార్టీ అంటేనే తనకు బాగా తెలుస్తుంది అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ సహజ నటి పవన్ ఆలోచనలు బాగున్నాయని చెబుతూనే పవన్ జనసేనపై ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఏమిటి అని చాలామందిని ఆశ్చర్యపెడుతున్నట్టు టాక్. ఇదే సందర్భంలో ఆమె మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో తనను చాలామంది చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో చేరుతారా అని ప్రశ్నించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఆ ఎన్నికలు జరిగిన కొన్ని నెలలకే చిరంజీవి కాంగ్రెస్లో చేరిపోయిన విషయాన్ని గుర్తు చేసింది. దీంతో jayasudha మాటలు విన్నవారికి రానున్న కాలంలో పవన్ జనసేన కూడా ఏదో ఒక ప్రముఖ పార్టీలో కలిసిపోతుందా అన్న సందేహాలు వస్తాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.